ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి మర్త్యాభయప్రదాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయి భక్తి సుందరీబాయి ఆధ్యాత్మిక యాత్ర. సంతోషం చేరవలసిన గమ్యం కాదు, ఆత్మను తెలుసుకుంటూ దృష్టిని మార్చుకుంటూ జీవితమంతా సాగించే నిరంతర ప్రయాణం. ఆధ్యాత్మికత అనేది మనసును, హృదయాన్ని, ఆత్మను పరమేశ్వరుని అనుగ్రహంతో కలిపే విధానం. ప్రతి జీవితంలో పరిస్థితులు, సమస్యలు, కష్టాలు తప్పనిసరిగా ఎదురవుతాయి. వాటిని మనం ఎలా స్వీకరిస్తామో, మన దృక్కోణం ఎలా ఉంటుందో ఆ దృష్టికోణం జీవితం సుఖంగా మారడానికి కీలకంగా ఉంటుంది. ప్రతి మనిషికి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తిప్పే క్షణం వస్తుంది. సుందరీబాయి క్షీరసాగర్ జీవితంలో అటువంటి క్షణం ఎదురైంది. ఆధ్యాత్మిక మార్గం అనేది ఒక వ్యక్తి యొక్క స్వీయ ఆవిష్కరణ, వ్యక్తిగత ఎదుగుదల మరియు అస్తిత్వంలోని లోతైన అంశాలతో సంబంధం కలిగి ఉంటుంది. జీవిత ఉద్దేశ్యం, ఆత్మసాక్షాత్కారం, పరమార్థ సాధన ఇవన్నీ ఆధ్యాత్మిక యాత్రలో ప్రధాన లక్ష్యాలు. సుందరీబాయి అంతరంగాన్ని లోతుగా విశ్లేషిస్తూ ఆధ్యాత్మిక అనుభూతుల అన్వేషణ దిశగా అడుగులు వేసింది. అందుకే ఆమె ఒంటరిగా ఇంటిని వదిలి చార్ధామ్ యాత్రకు బయలుదేరింది. ఈ యాత్రలో ఆమె పుణ్యక్షేత్రాల సందర్శనతో పాటు విఖ్యాత యోగులు, సిద్ధులు, తత్వజ్ఞానులను కలుసుకొని విభిన్న ధ్యాన మార్గాలను అనుభవిస్తూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పరిపూర్ణంగా ఆర్జించింది. ఈ యాత్ర దాదాపు ఐదు సంవత్సరాల పాటు సాగింది. దేశమంతా సంచరించి అనేక పుణ్యక్షేత్రాలలో ప్రార్థనలు, ధ్యానాలు, సేవలు చేస్తూ తిరిగింది. ఆ తర్వాత పండరీపురం చేరి విఠలేశ్వరుని సన్నిధిలో ప్రశాంత జీవితాన్ని గడిపింది. ఈ సమయంలో నానాసాహెబ్ చందోర్కర్ ద్వారా సాయిబాబా లీలలను విన్నప్పుడు ఆమె హృదయంలో భక్తి మలుపులు తిరిగాయి. సాయిబాబా పట్ల ఆత్మీయ భక్తి వికసించి జీవన పథానికి దారి చూపే దివ్య వెలుగు ప్రకాశించింది. సుందరీబాయి జీవితం సూచించే పాఠం: ఆధ్యాత్మిక సాధన అనేది జ్ఞానంతో మాత్రమే పరిమితం కాదు. ఏకాంతము, ధ్యానము, యాత్ర, తత్వవిచారము, భక్తి సమన్వయంతో సాగాలి. ఆచరణ, దృఢ నిశ్చయము, స్వీయ సమర్పణ కలిసినప్పుడే భక్తి పరిపూర్ణత సిద్ధిస్తుంది. జీవితంలోని ప్రతి సవాలును సానుకూలంగా మలిచే శక్తి భక్తిలోనే ఉంటుంది. సుందరీబాయి యాత్రతో ఒక సత్యాన్ని స్పష్టం చేసింది. ఆధ్యాత్మికత, భక్తి, సేవ, ధ్యానం కలిసినప్పుడే జీవితం పరిపూర్ణతను పొందుతుంది. సాయిబాబా లీలల స్మరణతో వారి కరుణా మాధుర్యాన్ని హృదయంలో నిలుపుకున్నప్పుడు భక్తి లోతును, దృఢతను సంతరించుకుంటుంది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.